Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. పూర్తిగా కొట్టుకుపోయిన రత్నంపేట గ్రామాల మధ్య పాడి వంతెన. ప్రజాప్రతినిధులు వాగ్దానాలకే పరిమితమైన పాడి వంతెన నిర్మాణం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం పాడి రత్నంపేట గ్రామాల మధ్య ఉన్న వంతెన కురుస్తున్న వర్షాలకు పూర్తిగా కొట్టుకుపోవడంతో వివిధ గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మండల కేంద్రమైన కొయ్యూరు వెళ్లేందుకు కంటారం, బాలారం, ఆడాకుల, ఆర్ కొత్తూరు, పాడి గ్రామాల ప్రజలు ఇదే రహదారిపై ప్రయాణాలు సాగిస్తుంటారు. అలాగే నిత్యావసర సరుకులు తెచ్చుకునేందుకు, వైద్యం కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వెళ్లేందుకు ఈ రహదారి ఎంతగానో ఉపయోగపడేది. కానీ వంతెన పూర్తిగా కొట్టుకుపోవడంతో ఇబ్బందులు తప్పడం లేదని ఆయా గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ నాయకులు అనేకసార్లు నూతన బ్రిడ్జి మంజూరు చేసి నిర్మిస్తామని ప్రకటనలు చేశారే తప్ప కార్యరూపం దాల్చలేదన్నారు. గత ప్రభుత్వంలో అప్పటి పాడేరు ఎమ్మెల్యే కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి అనేక వాగ్దానాలు చేశారన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలోనైనా పాడి, రత్నంపేట గ్రామాల మధ్య ఉన్న వంతెన నిర్మాణం చేపట్టి ఈ ప్రాంత ప్రజల ఎదుర్కొంటున్న అవస్థలను తీర్చాలని పలువురు కోరుతున్నారు.
అండి, మాది ఇలా రత్నంపేట పంచాయతీ అండి. మాకు ఈ గతంలో కూడా ఈ బ్రిడ్జి వేస్తామని చెప్పి అలాగే ప్రతి ఎమ్మెల్యే గెలిచినప్పుడు రావడం జరగడం జరుగుతుంది. కానీ ఇప్పుడు వచ్చి ఏ ఎమ్మెల్యే కూడా పట్టించుకోవట్లేదు. రావడం, రెండు ఫోటోలు తీసుకోవడం, వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ నుండి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రత్నంపేట, రత్నంపేట, పాడి, పాడి, ఇలా కన్నపేట, ఇలా బాలారం వెళ్ళడానికి కూడా రూట్ ఇదేనండి. ఈ లోపల ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈ బ్రిడ్జి అనేది ఎవరు నిర్మాణం జరగట్లేదు. పాడి పశువులు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అలాగే ఈ గతంలో భాగ్యలక్ష్మి గారు వచ్చారు, కనీసం ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. ఆవిడ వచ్చి బ్రిడ్జి అయిపోతుందని చెప్పి వెళ్ళిపోయింది. తర్వాత ప్రభుత్వం మళ్ళీ టీడీపీ వచ్చింది, వీరు కూడా పట్టించుకోవట్లేదండి. బ్రిడ్జి అన్నది ఏదో కొద్దిగా వేస్తే ప్రజలు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు గవర్నమెంట్ కూడా. ఈ పొలాల్లో రైతులు కూడా వెళ్ళక చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. వస్తున్నారు ప్రభుత్వం నుంచి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ రాకపోకలు అనేది అటువైపు ఇటువైపు వెళ్ళడం కావట్లేదు, ఇటువైపు అటువైపు వెళ్ళడం కావట్లేదు. గతంలో కూడా రావడం, చూడడం, వెళ్ళిపోవడం ఏ అధికారులు వచ్చినా సరే ఇన్నిసార్లు పేపర్లో వేస్తున్నారు. కానీ ఎవరు కూడా ఏ అధికారులు పట్టించుకోవట్లేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. కొద్దిగా ఈ బ్రిడ్జి అనేది వర్షం వచ్చేసరికి వెంటనే వాగు పైకి ఎక్కేస్తుంది, రాకపోకలు నిలిచిపోతున్నాయి. కనీసం ఒక ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారంటే తీసుకెళ్ళడం కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాం. దీనికోసం కొద్దిగా గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా చూస్తారని కోరుకుంటున్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.